మూవీకి సంబంధించి చూసుకుంటే ప్రతి ఒక్కదాన్ని ఆహ్, నాగశ్వినే కూర్చొని చూసారు. మీరు డబ్బింగ్ అవుతున్నంత సేపు కూడా ఎన్ని రోజుల పాటు జరిగింది? ఎందుకంటే ఆ సినిమాలో హీరో ఎవరు అంటే ఆ అశ్వత్థామే, అమితాబ్ బచ్చనే అని అనిపించింది.
హ్మ్. హ్మ్.
ప్రభాస్ సెకండ్ దాంట్లో ఉంటారు, ఇప్పుడు అంతా అశ్వత్థామే కనిపిస్తున్నాడు ఇందులో. ఆ వాయిస్ అంతా అంతలా ఎలివేట్ అవ్వడానికి, అంత ప్రొజెక్ట్ అయిపోయి అంత పెద్దగా కనిపించడానికి, అంత గ్రాండ్గా కనిపించడానికి ఎంత టైం తీసుకున్నారు మీరు డబ్బింగ్కి?
యాహ్! ఆహ్, పది రోజులు.
హ్మ్.
టెన్ డేస్ పట్టింది టైం.
ఎన్ని రోజుకి ఎన్ని గంటలు ఉండేది?
రోజుకి టూ, త్రీ అవర్సే చెప్పాను. ఎక్కువ చెప్పలేదు.
ఓకే.
ఒక్కొక్క డైలాగ్, ఒక్కొక్క డైలాగు.
హ్మ్.
డైరెక్టర్ గారు ఒక టూ డేస్ మాత్రం ఉన్నారు.
హ్మ్.
మిగతా కో మన కో డైరెక్టర్ లక్ష్మణ్ ఎక్కువగా చూసుకునేవాడు. తను ఏందంటే ఇంకా అస్సలు డైరెక్టర్ గారు ఉన్నప్పుడైనా కొద్దిగా స్పీడ్ అయ్యేదేమో కానీ ఒక్కోసారి డైరెక్టర్ గారు ఉన్నప్పుడే వర్క్ స్పీడ్ అవుతది.
ఆ!
కో డైరెక్టర్స్ ఉన్నప్పుడు ఏందంటే ఇది డైరెక్టర్‌కి నచ్చుతుందో లేదో అన్న భయంతో వాళ్ళు ఇంకా జాగ్రత్తగా చేస్తారనమాట.
నచ్చుతుందో లేదో. అవును.
అట్లాగా చాలా ఒక్కొక్క డైలాగ్ ఆలోచించి దాన్ని కొద్దిగా మ్యాక్సిమం ఆయన తెలుగులో, చ ఫస్ట్‌లో హిందీలో ఉన్నాయి.
హ్మ్.
ఆ తర్వాత మ్యాక్సిమం తెలుగులోనే చెప్పించారు.
హ్మ్.
కాబట్టి మాకు కొద్దిగా డైలాగుని సెట్ చేసుకోవటం అనేది పెద్ద టైం పట్టల. కానీ ఆహ్, దగ్గరగా వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ ఆల్ చెప్తున్నప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌తో ఇది చేస్తారు, కంప్లీట్‌గా మోల్డ్ చేస్తారని అనలా.
చెప్పలేదు అప్పుడు.
చెప్పలేదు. ఆయన ఎలా చెప్తారో అలా చెప్పాలండి. మేము అందు గురించనే కొద్దిగా మీకు మిమిక్రీ టచ్ కూడా ఉంది కాబట్టి మిమ్మల్ని పర్టిక్యులర్‌గా దీనికోసం ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అక్కర్లేదన్నంత బాగా చెప్పాలని చెప్పారు.
హ్మ్.
యాక్చువల్‌గా నేను పిక్చర్ మీద క్లైమాక్స్ వచ్చిన తర్వాత ఫైట్ ఎఫెక్ట్స్ అలాంటివి అవన్నీ కూడా మనం పిక్చర్ చూసి చెప్పాలి. ఎందుకంటే ఆ మూడు వాళ్ళ వెహికల్ వెళ్తున్నప్పుడు ఈయన ఆపడం కానీ, చేయటం కానీ, ఇవన్నీ ఈయన ఎగిరి పడడం కానీ, గాల్లోకి ఎగరడం కానీ అవి మాత్రం చూపించారు.
అది వస్తుంది కాబట్టి. హ్మ్.
అయితే ఆ తర్వాత నేను ఫస్ట్ వీక్ మూవీ చూడలా.
హ్మ్.
అంటే అందరం వెళ్తాం అనుకున్నాం కదా, మా ఆవిడ కుదరలా, ఆవిడకి ఏదో మీటింగ్స్ ఉన్నాయంటే సరే అని చెప్పేసి ఒక వన్ వీక్ వాయిదా పడింది. ఈలోపు అందరు చెప్తా ఉన్నారు, బచ్చన్ గారు చాలా హెవీ క్యారెక్టరు, చాలా లెంత్ క్యారెక్టర్ ఉంది సినిమాలో అని అంటే అన్ని డైలాగులు ఉన్నాయని అనుకుంటున్నాను నేను కూడా.
హ్మ్. ఆ!
అన్ని సీన్స్ ఎక్కడున్నాయి అనుకుంటున్నాను, ఎందుకంటే పిక్చర్ చూ చూడలేదు కదా.
<laughs> అవును.
డైలాగ్ టు డైలాగ్ చెప్పడంతో నిజం చెప్పాలంటే ఒక ఒక నలభై డైలాగులు చెప్పామనుకోండి, అవి ఒక ఒక్కోసారి ఒక పది సీన్లుగా కూడా అవి డివైడ్ అవుతాయి.
డివైడ్ అయ్యి ఉండొచ్చు. హ్మ్.
కాబట్టి ఓహో, నేను సినిమా చూసినప్పుడు కూడా షాక్ అయ్యాను. తర్వాత ఆయన హైట్, అది ద్వాపర యుగంలో హైట్ అంతా కూడా అలాగ అంతంత హైట్ ఉంటుందని చెప్పాను.
ఏడు అడుగులు ఉంటారా?
ఎంత బాగా చూపించారో అసలు ఆయన. ఆయన ఆ వయసులో అంత కష్టపడి ఆ, అసలు రోప్స్ కట్టుకొని, మ్, అంటే ఈవెన్ దో ఆ ఏజ్లో బాడీ సహకరించాలి కదా, ఆయన ఆయన డూప్ లేకుండా అంత బాగా అసలు ఎక్సలెంట్ చేశారు, చాలా బాగా చేశారు.
అవును. హ్మ్.
Is great Bachchan sir. Again angry young man and angry old man ఇప్పుడు.
హ్మ్. <laughs> ఇప్పుడు మీకు ఒక ఇన్న twenty five years congratulations on your silver anniversary అండి.
Thank you, thank you so much.
So yeah silver jubilee అండి, silver jubilee anniversary twenty five years and very first interview అనుకుంటాను సిల్వర్ జూబ్లీ సెలబ్రేట్ చేసుకున్నాడు.
Jubilee <laughs> ఆల్మోస్ట్ ఈ ఇయర్లో ఇదే.
యా, అయితే మీకు ఇప్పటిదాకా దాంట్లో సాటిస్ఫాక్షన్, ఎస్ నేను ఎదురు చూసాను, ఇది సాధించాను అనుకున్నది అయితే అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ గారికి మీరు చేసింది. టఫ్.